ప్రకాశం జిల్లా ఒంగోలులోని కర్నూలు రోడ్ వద్ద లక్కీ షోరూంను ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి, ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, సంతనూతలపాడు ఎమ్మెల్యే డిఎన్ విజయ్ కుమార్లు ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవంలో సినీ తారలు శ్రీలీల, సంయుక్త మీనన్ పాల్గొని సందడి చేశారు. పాటలకు డ్యాన్సులు వేసి అభిమానులకు ఉర్రూతలు ఊగించారు. సినీ నటి శ్రీలీల మాట్లాడుతూ ఒంగోలులో మా అమ్మమ్మ వాళ్ళు ఉన్నారని, నేను ఇక్కడే చదివానని ఆమె తెలిపారు. ఒంగోలు ఎంపీ శ్రీనివాసులు రెడ్డి, ఎమ్మెల్యే జనార్దన్ మాట్లాడుతూ లక్కీ షోరూం ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతుందని, ఇలాంటి షోరూంల వల్ల నాణ్యమైన బట్టలు ఒంగోలు ప్రజలకు అందుబాటులోకి రావడం ఆనందంగా ఉందన్నారు. ఒంగోలు ప్రజలకు అతి తక్కువ ధరలో వారు మెచ్చే విధంగా అందిస్తున్నందుకు లక్కీ షోరూం యాజమానులకు కృతజ్ఞతలు తెలిపారు.
The ever gorgeous, the beautiful, the golden lady of the Telugu film industry, Sreeleela గారికి స్వాగతం, సుస్వాగతం to Ongole to Lucky Shopping Mall. వేద పండితులు పూర్ణ కుంభంతో శ్రీలీల గారిని ఆహ్వానిస్తున్నారు. స్వాగతం శ్రీలీల గారు. జనార్దన్ రావు గారు ఎమ్మెల్యే ఒంగోలు వారు ఉన్నారు. మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు member of parliament Ongole and Shri B N Vijay Kumar గారు ఎమ్మెల్యే సంతనూతలపాడు అండ్ శ్రీ షేక్ రియాజ్ గారు ప్రకాశం జిల్లా janasena ప్రెసిడెంట్ గారు మన మధ్యలో ఉన్నారు. రియాజ్ గారు thank you.
అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం, ఈరోజు లక్కీ మాల్ మన ఒంగోలులో ప్రారంభించుకోవటం. మన శ్రీను గారు, అదేవిధంగా మన రత్తయ్య గారు, స్వామి గారు, వీళ్ళందరూ కూడా పది మాల్స్ కంప్లీట్ చేసి పదకొండవ మాల్ ఒంగోలులో పెట్టారు. ఇప్పుడే చూసాం, మన ఎంపీ గారు అందరూ కూడా చూసాము. దాంట్లో హై రేట్ నుంచి లో రేట్ వరకు మంచి ఉన్నాయి, క్వాలిటీ ఉన్నాయి. అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోండి.
అయితే ఆ, వాళ్ళు అడిగారు, నేను అన్నాను నేను అడుగుతాను అని. అంటే అలా అలా అయిపోయింది అనమాట.
అంటే కాస్ట్యూమ్ సహకరించట్లేదు.
యా, అంటే మీరు రాబోయే సినిమాలో ఏదైనా స్టెప్ చేస్తే కూడా జస్ట్ ఇలా అంటే కూడా అది స్టెప్ అయిపోతుంది మాకు చాలు అనుకుంటా. ఆ, అది అదే మ్యూజిక్ వచ్చినప్పుడు.
మీరు జస్ట్ అలా నడిచినా సరే మా వాళ్ళకి ఒక ఆనందమే. సో మీరు మా కోసం, మా ఫ్యాన్స్ కోసం
కానీ ఎస్, మీరు తిట్టుకోరంటే వాళ్ళు నాలుగు పాటలు చెప్పేశారు ఆల్రెడీ పొద్దు నుంచి కాదు ఎన్నో డేస్ నుంచి. అంటే చిన్న చిన్న లైన్స్ కుర్చీ మడత పెడితే స్టార్ట్ చేయమని, ధమాకా, దేవరా, పల్సర్ బైక్,
మీకు మీకు ఆప్షన్ ఇస్తున్నాము. ఒక కుర్చీని మడత పెట్టా లేదంటే ధమాకాను ఒక్కటి చెప్పండి.
ఒక్కొక్క లైన్ సిగ్నేచర్ సిగ్నేచర్స్. రవి గారు ప్లీజ్ జాయిన్, మా రవి గారు కూడా ప్లీజ్. కింద నుంచి కమాన్, కొంచెం వాల్యూమ్ కావాలి మీ నుంచి కూడా, energy, come on make some noise.
Thank you so much.
మీరు మీరు అడగగానే శ్రీలీల గారు కుర్చీని మడత పెడితే మీరు ఒకసారి గట్టిగా చప్పట్లు మడత పెట్టండి, కమాన్.
మొత్తం ఒంగోలు ఒక్కసారి నేను శ్రీలీల అంటాను, ఎంత గట్టిగా అయితే అంత గట్టిగా, అంత ప్రేమను మనం చూపెడదాం. Sreeleela, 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 we love you, We love you so much. The most beautiful, the most gorgeous, the sweetest heart in the Telugu film industry. ఆ శ్రీలీల గారు మళ్ళీ ఒంగోలుకి రావడం, మా లక్కీ షాపింగ్ మాల్ ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. Thank you so much Sreeleela, we love you. And మీరు ఎన్ని సినిమాలు చేసిన సంవత్సరంలో మేము దగ్గరుండి వాటిని పెద్ద హిట్ చేస్తాం, అది మా promise. Thank you so much.
And మీరు ఒక్కసారి కౌంట్ డౌన్ చెప్తే కర్టెన్ రైజింగ్ కూడా చేసేద్దాం ఆఫ్టర్ this.